Hi friends, Central Council for Research in Ayurvedic సైన్సెస్లో 10th class complete చేసిన వాళ్ళకి 72 వేకెన్సీలు, అలాగే iti కంప్లీట్ చేసిన వాళ్ళకి 107 వేకెన్సీస్కి నోటిఫికేషన్ రావడం జరిగింది. 31 ఆగస్ట్ మనకి 2025 వరకు కూడా మనం ఈ అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇది మన ఛానల్ డెవలప్మెంట్కి బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ వీడియో కూడా చాలా ఎక్కువ మందికి యూట్యూబ్ అనేది షేర్ చేస్తుంది. ఇక కిందన పాయింట్స్ కూడా ఇవ్వచ్చు. ఒకవేళ మీరు కానీ అవి ఇచ్చినట్లయితే ఈ వీడియో ఇంకా చాలా హైప్కి వెళ్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది ఆన్లైన్లో అప్లై చేయడానికి 1 ఆగస్ట్ 2025 ఉదయం 10 గంటల నుంచి 31 ఆగస్ట్ 2025 సాయంత్రం 6 గంటల వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఇంకా మాడిఫికేషన్ ఏదైనా ఉన్నట్లయితే 3 సెప్టెంబర్ ఉదయం 10 గంటల నుంచి 5 సెప్టెంబర్ సాయంత్రం 6 గంటల వరకు మనం ఏమైనా అప్లికేషన్లో తప్పులుంటే మాడిఫికేషన్ అనేది చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక 1 to 26 వరకు కూడా దాదాపుగా అన్నీ కూడా హైయర్ క్వాలిఫికేషన్ ఉన్నవే. 26 సీరియల్ నెంబర్ చూసుకున్నట్లయితే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అనమాట. గ్రూప్ సి 107 వేకెన్సీ ఉన్నాయి. 18 నుంచి 27 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ ఉంటుంది. iti ఏ ట్రేడ్ చేసినా సరే ఈ 107 వేకెన్సీకి కూడా మీరు ఎలిజిబుల్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఎలిజిబిలిటీ ఉంటుంది, అప్లై చేసుకోవచ్చు. ఇక next multi tasking staff 72 vacancy ఉన్నాయి. ఇది 18 నుంచి 27 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. దీనికి 10th class complete చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్లో ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి సీరియల్ నెంబర్ 25లో చూసుకున్నట్లయితే డ్రైవర్ ఆర్డినరీ గ్రేడ్ ఉన్నాయి. టోటల్గా 5 పోస్టులు ఉన్నాయన్నమాట. ఇది కూడా 18 నుంచి 27 సంవత్సరాల మధ్యలో అప్లై చేసుకోవచ్చు. 10th class complete చేసి లైట్ కానీ హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లు ఉన్నట్లయితే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుందంటే గ్రూప్ సికి మనకి 100 మార్కుల ఎగ్జామ్ ఉంటుంది. ఈ 100 మార్కుల ఎగ్జామ్ కనుక క్వాలిఫై అయినట్లయితే మీకు డైరెక్ట్గా జాబ్ ఉంటుంది. ఎటువంటి ఇంటర్వ్యూలు కానీ ఏమీ ఉండవు అనమాట. ఇక మనకి ఏంటేంటి సిలబస్ ఉంటుందంటే మనకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ప్రకారం మనకు మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి ఏదైతే సిలబస్ ఉంటుందో అది 70 మార్కులకు ఉంటుంది. General awareness, aptitude test, reasoning 20 మార్కులకు ఉంటుంది. మనకి వర్క్ నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ మీద ఇది 10 మార్క్స్కి ఉంటుంది. టోటల్గా 100 మార్కులకు అనేది ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి ఎటువంటి నెగిటివ్ మార్కు కూడా ఉండదు. మిగతా పోస్టులు అన్నింటికీ ఉంటుందన్నమాట. కాబట్టి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వాళ్ళు వచ్చిన పోస్ట్ అంటే వచ్చిన క్వశ్చన్స్ అన్ని ఫస్ట్ రాసుకొని తర్వాత కూడా ఇష్టం వచ్చినవి రాసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక మనకి గ్రూప్ సికి వచ్చి ప్రాసెసింగ్ ఫీజు అనేది 100 రూపాయలు ఉంటుంది. అలాగే అన్రిజర్వ్డ్కి ఓబీసీ క్యాండిడేట్స్కి 200 రూపాయల ఫీజు ఉంటుందన్నమాట. మీరు అప్లికేషన్ ఫిల్ చేస్తే ఆటోమేటిక్గా మీ కేటగిరీని బట్టి అదే ఫీజు డిసైడ్ చేసేస్తుంది. వాళ్ళు అడిగిన ఫీజు మీరు కట్టేస్తే సరిపోద్ది. సో ఫ్రెండ్స్, ఇక ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి, ఉమెన్స్కి, ఎక్స్ సర్వీస్ మెన్కి ఎటువంటి ఫీజు కూడా ఉండదన్నమాట. ఇక సిటీస్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే మనకి తెలంగాణలో వచ్చేసరికి హైదరాబాద్లో మనకి ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి విజయవాడ, వరంగల్లో ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదనమాట ఈరోజు అప్డేట్. మీకు ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను డిస్క్రిప్షన్ లింక్లో నోటిఫికేషన్, ఆన్లైన్ అప్లై లింక్ ఇచ్చాను. రెండు చూసి నోటిఫికేషన్ బాగా చదువు ఆన్లైన్లో అప్లై చేయండి. Okay friends, thank you for watching. Have nice day.